నేను రెన్సి పాపకి ఎక్కువ టాయ్స్ అయితే తీసుకోను. తీసుకున్నా కూడా 2 to 3 times ఆడి పక్కన పడేస్తుంది. అలా కాకుండా ఆన్లైన్ లో ఆల్ఫాబెట్ పజిల్ బోర్డ్ అయితే ఉంటుంది. నేనైతే ఆర్డర్ పెట్టాను. వచ్చినప్పుడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంత మంచి క్వాలిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ మా బుడ్డోడికి ఏం అర్థమైందో ఏమో తెలియదు కానీ వాడైతే ఫుల్ ఎక్సైటెడ్ గా అయిపోయాడు. ఫైనల్ గా ఒకసారి చూసేయండి. ఇదంతా వుడ్ తో వచ్చిందండి. అలాగే ప్రతి లెటర్ కి ఒక పిన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా ఫిక్సింగ్ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. పిల్లలకి మనము నేర్పించడానికి కూడా చాలా ఈజీగా అవుతుంది. సో న్యూ మదర్స్ కి ఇది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. కావాలంటే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మా ఇంట్లో యుద్ధాలు స్టార్ట్ అయిపోయినట్టే. చూసారా, రియాన్ బాబు లెటర్ తీసుకొని వాళ్ళ అక్కకు అస్సలు ఇవ్వడం లేదు. ఇంకా ఇప్పుడే ఇలా ఉన్నాడంటే ఇంకా వాడు కొంచెం పెద్దగా అవ్వాలి కానీ వాళ్ళ అక్క తోలు తీస్తాడనుకోండి. ఇంకా ఫైనల్ గా అయితే ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచిగా లెటర్స్ అన్ని బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే రెన్సి పాప చాలా ఇంట్రెస్ట్ గా అయితే ఫిక్స్ చేసింది. ఇంకా తర్వాత చూడాలి. కానీ తనకైతే ఆల్ఫాబెట్స్ వస్తాయి, అలాగే నెంబర్స్ కూడా వస్తాయి కాబట్టి హ్యాపీగా ఫిక్స్ చేసేసింది. నచ్చితే.